నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనము ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ చేసుకుందామండి. ముందుగా మనము ఎండు రొయ్యలు తీసుకుని ఒక బౌల్లో వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఈ ఎండు రొయ్యల్లో వేడివేడి నీళ్లు వేసి 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఎండు రొయ్యల్లో ఉన్న ఇసుకంతా కూడా చక్కగా పోతుందండి. మీరు మాత్రం ఎండు రొయ్యల్ని చక్కగా కడుక్కోవాలండి. కడుక్కోకపోతే కూర కసకసలాడిపోతుంది. ఈ రీతిగా ఎండ్రాయిల్ని కడుక్కున్నట్లయితే అండి చక్కగా ఆ ఎండ్రాయిల్లో ఉన్న ఇసుకంతా కూడా చక్కగా పోయి ఎండ్రాయిలు చక్కగా నోటికి తగులుతున్నప్పుడల్లా కూడా నోట్లో కసకసలాడుకోకుండా ఉంటాయండి. ఎండ్రాయిల్ని ఇలా కడిగేసుకుని నీట్గా 2-3 సార్లు కడుక్కుని బౌల్లో వేసుకోవాలండి. బౌల్లో వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఎండ్రాయిలు బీరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ కూరలన్నీ పిల్లలు ఎక్కువగా ఇంట్రెస్ట్గా తినట్లేదు కానండి, మనమైతే చేసి పెడితే చక్కగా తింటున్నారండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసి 2 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే కొద్దిగా పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలండి. వేగుతున్న ఈ ఉల్లిపాయ ముక్కల్లో శుభ్రంగా కడిగేసుకుని ఎండ్రాయిల్ని తీసుకొచ్చి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎండ్రాయిల్ని బాగా వేయించుకోవాలండి. వేగుతూ ఉండగానే బీరకాయ ముక్కలు కూడా కట్ చేసేసుకుని వేసుకోవాలండి. ఈ బీరకాయలు మా టెర్రస్ garden లో మేము పండించుకున్న బీరకాయలేనండి. ఏ కెమికల్స్ వాడుకోకుండా ఆర్గానిక్గా పండించుకున్న బీరకాయలు కదండి. నూనెలో వేయగానే మగ్గిపోతాయండి. మనం ఒక మూత పెట్టేసుకుని 10 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఒక స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. కారం వాసన పోయే వరకు సిమ్లోనే వేయించుకోవాలండి. కారం వాసన పోయిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి మరో 10 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకోవాలండి. సిమ్లో ఉడికించుకుంటే బాగా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇదిగో అండి, కూర దగ్గర పడిపోవచ్చింది. ఇప్పుడు మనము కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. అంతేనండి, బీరకాయలు ఎండ్రాయిలు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బీరకాయలు ఎండ్రాయిలు కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.